మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
ఏపీలో విపక్ష నేత జగన్మోహన్ రెడ్డి పర్యటన సమయంలో మృతి చెందిన సింగయ్య ఉదంతం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్ని కుదిపేస్తోంది. జగన్మోహన్ రెడ్డి వాహనం కిందే సింగయ్య పడి తర్వాత కొన ఊపిరితో కొట్టుమిట్టాడారు, ఆ తర్వాత ప్రాణాలు కోల్పోయారనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట. అలానే దీనికి అనుబంధంగా కొన్ని వీడియోలు కూడా బయటకు వచ్చినాయి. వైసీపీ నాయకులు మాత్రం ఇవన్నీ ఏఐ క్రియేటెడ్ వీడియోలుగా కొట్టిపాడేస్తున్నారు. పోలీసులు మాత్రం దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ కేసుని ముందుకు తీసుకువెళ్లాలని డిసైడ్ అయ్యారు. దానికి సంబంధించి కేసు ఫైలింగ్ ఎవరెవరు A one, A two, A three ఏంటి అనే దాని మీద కూడా ఒక క్లారిటీ ఇచ్చేసారు. రమణారెడ్డి కార్ డ్రైవరు, అలానే జగన్మోహన్ రెడ్డి ఫార్మర్ చీఫ్ మినిస్టర్, ఆయన ఏ టూగా ఇందులో పేర్కొన్నారు. Nageswara Reddy P A, Y V Subbareddy former M P, Perni Nani మాజీ మంత్రి, అలానే విడదల రజని మాజీ మంత్రి, వీళ్ళందరి పేరు మీద కూడా కేసులు పెట్టి ఫర్దర్గా ఎంక్వైరీకి వెళ్ళబోతున్నట్టుగా గుంటూరు జిల్లా పోలీసులు అనౌన్స్ చేశారు. అయితే వివాదానికి కారణమైనటువంటి ఆ వీడియోని ఒకసారి మనం చూద్దాం. ఇది ఆ వీడియో. అక్కడ జనం మధ్యలో నుంచి వెళ్ళేటువంటి క్రమంలో కొంతమంది ప్లకార్డులు పట్టుకొని ఈ వాహనం పైన ఎక్కినటువంటి తీరు బహుశా డ్రైవర్కి కనబడకపోయి ఉండొచ్చు. అలానే జగన్మోహన్ రెడ్డి డోర్ తీసుకుని వాళ్ళకి అభివాదం చెప్పేటువంటి బిజీలో ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా కారులో కూర్చున్నారు. అయితే ఈ ఘటన జరిగిన తర్వాత దీని తర్వాత జరిగినటువంటి ఉదంతం, దాని కింద ఒక కార్యకర్త పడి నలిగిపోయారు. ఆయనని అలానే పక్కన వదిలేసి వెళ్ళిపోయారు. ఘటన జరగడం అనేది బహుశా విధి వక్రీకరించి జరిగి ఉండొచ్చు, కానీ తర్వాత అంబులెన్స్లో తీసుకెళ్లే ప్రయత్నం కానీ అతనికి చికిత్స అందించేటువంటి ప్రయత్నం కానీ వైసీపీ నాయకులు ఎవరూ చేయకపోవడం అనేది ఇప్పుడు అందరినీ విస్మయానికి గురి చేస్తే, అయితే ఇది ఒరిజినల్ వీడియోనా కాదా, ఈ చర్చ మాత్రం రాష్ట్రంలో విస్తృతంగా జరుగుతుంది. వైసీపీ నాయకులు పదే పదే చెప్తున్నారు. అందుకనే ఇది ఏఐ వీడియోనా ఒరిజినల్ వీడియోనా అని చాట్ జీపీటీకి ఆ వీడియోని అప్లోడ్ చేసి అడిగితే మనకి ఏం చూపిస్తుంది అనేది ఒకసారి చూద్దాం. ఈ వీడియో ఏఐ వీడియోనా అంటే డీప్ ఫేక్ జనరేటెడ్ వీడియోనా లేదా ఒరిజినల్ వీడియోనా అన్నది తెలుసుకోవడానికి నేను అంటే చాట్ జీపీటీ ఇప్పుడు ఫ్రేమ్లను విశ్లేషించి ముఖ హావభావాలు అంటే ఫేస్ రీడింగ్ చేస్తుంది, లిప్ సింకింగ్, డైలాగ్స్ ఏమైనా ఉంటే వాయిస్ ఏమైనా ఉంటే అవి సింక్ అవుతున్నాయా లేదో చూస్తుంది. ఎలాగైనా అనర్థాలు అసమానతలు ఉన్నాయో చూడాలి. వీడియోని విశ్లేషించేందుకు కొన్ని ఫ్రేములు తీసి వాటిని పరీక్షిస్తాను. తదుపరి దశలో ఫ్రేమ్ విశ్లేషణను ప్రారంభిస్తున్నాను. వీడియో నుండి పది సెకండ్లలో ప్రతి సెకండ్కి ఒకదానిగా మొత్తం పది ఫ్రేములు తీసుకున్నాం. ప్రతి ఫ్రేముని పరిశీలించి చూడవచ్చు. ముఖంలో అసాధారణమైన హావభావాలు, లిప్ మిస్ మ్యాచ్ లేదా కృత్రిమంగా కనిపించే ఎలిమెంట్లు ఉంటే అది ఏఐ డీప్ ఫేక్కి సూచనగా చూడవచ్చు. ఇక్కడ ఫ్రేములు ఉన్నాయి, ఒక పది ఫ్రేములు రిలీజ్ చేసింది. ఈ ఫ్రేములు ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఈ ఫ్రేములు డౌన్లోడ్ చేస్తే అందులో ఇప్పుడు మనం అప్లోడ్ చేసినటువంటి వీడియోలో ఉన్నటువంటి షార్ట్స్ ఒక్కొక్కటి తీసినట్లు ఉంది ఇది. సో ఇది ఫస్ట్ ఫ్రేము, అలానే సెకండ్ ఫ్రేము ఇది వచ్చింది. సో మూడో ఫ్రేము, ఇవన్నీ ఒక్కొక్కటి ఫ్రేములుగా తీసింది. మొత్తానికి ఈ ఫ్రేముల పైన ఏం చెప్తుందో చూద్దాం. మీరు ఇప్పుడు చెబితే ఇప్పుడు మీరు చెబితే నేను ముఖ విశ్లేషణ ద్వారా ఇది డీప్ ఫేక్ అయిన అవకాశం ఉందా అనే దానిపై మళ్ళీ పరిశీలించగలను. ప్రతి మీరు ఓ ఫ్రేమ్ లేదా కొన్ని ఫ్రేములు అసమానంగా కనిపిస్తే దానిపై ప్రత్యేకంగా దృష్టి పెడదాం. అంటే ఎవరైతే అది డీప్ ఫేకా కాదా అని క్వశ్చన్ చేస్తున్నారో వాళ్ళను కూడా ఈ విచారణలో భాగం చేస్తుంది ఏఐ, ఒక విధంగా చాట్ జీపీటీ. మీరు చూసి ఏదైనా ఫ్రేమ్పై అనుమానం వ్యక్తం చేస్తే దానిపై ఏఐ జనరేషన్ గుర్తింపు పరీక్ష కొనసాగిస్తాను అని చెప్పని అంటుంది. సో ఒక ఫ్రేమ్ ఇందులో ఏదైనా సెలెక్ట్ చేద్దాం మనం. చివరిలో వచ్చినటువంటి ఫ్రేమ్స్లోనే ఆ యాక్సిడెంట్కి సంబంధించిన సివియారిటీ దృశ్యాలు ఉన్నాయి కాబట్టి ఆ ఒక్క ఫ్రేము ఇది ఇది కూడా సెవెంత్ పొజిషన్లో ఉన్నటువంటి దృశ్యం, ఇది కూడా లేదు. లాస్ట్ ఫ్రేమ్ చూద్దాం ఒకసారి. లాస్ట్ ఫ్రేమ్లో ఏమొచ్చింది ఇమేజ్. ఈ పైన వాహనం పైన ఒక వ్యక్తి ఉన్నాడు, కింద ఆల్రెడీ దాని కింద ఉన్న దృశ్యం మనకు తెలుసు. ఇది కమ్యూనిటీ గైడ్ లైన్స్ వలన ఈ దృశ్యాన్ని మాత్రం మనం చూపించలేకపోతున్నాం కాబట్టి సో ఈ ఒక లాస్ట్ ఫ్రేమ్ మీద ఒక డౌట్ ఎక్స్ప్రెస్ చేసేటువంటి అవకాశం ఉండొచ్చు. అంటే పదో ఫ్రేము. సో పదో ఫ్రేమ్కి ఏఐ జనరేషన్ గుర్తింపు పరీక్ష చేయమని చెప్పని మనం అడగొచ్చు. సో పదో ఫ్రేమ్లో కీలకమైన ఎలిమెంట్ ఉంది కాబట్టి ఒకసారి పదో ఫ్రేమ్ని చెక్ చేయమని చెప్పని మనం చాట్ జీపీటీకి కమాండ్ ఇద్దాం. ఏమొస్తుందో చూద్దాం. ఇందులో ఇది మొత్తం పది ఫ్రేమ్లు ఏమేమి ఫ్రేములు తీసాయో అవన్నీ చూపించింది. సో దీని మెసేజ్ ఏమొచ్చింది, ఇవి వీడియో నుండి తీసిన పది ఫ్రేమ్లు. దయచేసి మీరు ప్రతి ఫ్రేము పరిశీలించండి. ముఖం, కళ్ళ చుట్టూ భాగం, పెదవుల చలనం, లిప్ మూమెంట్ లేదా స్కిన్ టెక్స్చర్స్ ఏదైనా అసహజ అసహజంగా కనిపిస్తున్నదా చూడండి. మీరు చెబితే నేను ప్రతి ఫ్రేమ్పై ఏఐ డీప్ ఫేక్ గుర్తింపు పద్ధతులు అంటే face alignment, blur, artifacts, unnatural expressions మొదలైనవి ఉపయోగించి పూర్తి విశ్లేషణ చేస్తాను. చెప్పండి, ఫ్రేమ్ జీరో నైన్ నుంచి కలిగినది ఏమైనా అనుమానం అంటే ఏదైనా అనుమానం కలిగినది ఏదైనా ఉందా, లేకపోతే నేను అన్ని ఫ్రేమ్లపై డీప్ ఫేక్ మొదలు పెడతాను అంటే అన్ని ఫ్రేములకి మొదలు పెట్టమని చెప్పని చెప్పాలి మనం. ఓకే, అన్ని ఫ్రేమ్లు చెక్ చేయమని ఒక కమాండ్ ఇద్దాం ఇందులో. సో ఏం చేస్తుంది అనేది చాట్ జీపీటీ ఏ రిజల్ట్ ఇస్తుందో చూద్దాం ఒకసారి. రైట్, చాట్ జీపీటీ ఇచ్చినటువంటి ఆన్సర్ ఒకసారి చూద్దాం. మా ప్రస్తుత వాతావరణంలో టార్చ్ పై టార్చ్ మోడల్స్ పనిచేయడం లేదు, అందువల్ల ఏఐ డీప్ ఫేక్ గుర్తింపు కోసం మిషన్ లెర్నింగ్ మోడల్ ఉపయోగించడం సాధ్యపడలేదు. కానీ నేను దానికి ప్రత్యామ్నాయంగా విజువల్ విశ్లేషణ మరియు హ్యూమన్ క్రమశిక్షణ ఆధారంగా ఫ్రేములను చెక్ చేసి అనామలీస్ చూపించగలను. ఇక ప్రతి ఫ్రేమ్ని పరిశీలిస్తూ ఈ కింది అంశాలు చెక్ చేస్తాను. ముఖ నిర్మాణం అసాధారణంగా ఉందా, స్కిన్ టెక్స్చర్ చర్మం పైన అసహజ గ్లో లేదా మసకపారి ఉందా, లిప్ మూమెంట్ ముఖానికి తగ్గట్లుగా లేదా, బ్లర్ లేదా హ్యాలో దగ్గర ఉన్న విషయాలు, వాస్తవ రంగు మార్పులు. ఇప్పుడు ప్రతి ఫ్రేమ్ని క్షుణ్ణంగా పరిశీలించి రిపోర్ట్ ఇస్తాను. ఫ్రేమ్ల బేసిక్ విశ్లేషణ సాధారణ ప్రమాణాల ఆధారంగా. సో ఇది ఓన్లీ ఫ్రేమ్ల వైజ్గా విశ్లేషణ ఇచ్చింది. మొత్తం ఇందులో ఉన్న ఒక నలభై సెకండ్ల వీడియో ఇది. చూస్తే దీనిలో ఫ్రేమ్ టు ఫ్రేమ్ సాధారణంగా కనిపిస్తుంది. ఫస్ట్ ఫ్రేమ్ స్వల్ప బ్లర్ ఉన్న సహజం, కాస్త ఎక్కువ బ్రైట్నెస్ ఉంది, చర్మం సహజంగా ఉంది, అత్యధిక స్పష్టత అంటే ఏ ఫ్రేమ్కి ఆ ఫ్రేమ్ దాని టైం కోడ్తో సహా ఇక్కడ ఇచ్చింది. సో ఇది ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట. బ్లర్ స్కోరు, ఈ స్కోర్స్ కూడా వేసింది బ్రైట్నెస్కి సంబంధించి, స్కిన్ టోన్ వేరియేషన్కి సంబంధించి. అంటే అత్యధిక స్పష్టత ఇక్కడ ఈ ఈ పాయింట్ దగ్గర ఫ్రేమ్ ఫోర్లో ఉంది, అలానే అత్యధిక క్లారిటీతో సహజంగా ఉంది. సో ఇక్కడ కూడా ఈ ఫ్రేమ్ దగ్గర సహజంగా ఉంది. సిక్స్త్ ఫ్రేమ్, సెవెంత్ ఫ్రేమ్ దగ్గరకు వచ్చేసరికి వెలుతురు తక్కువగా ఉంది, సాధారణంగా కనిపిస్తుంది. సో ఫ్రేమ్ నైన్ వచ్చి తక్కువ స్కిన్ వేరియేషన్ కానీ సహజంగా ఉంది. సో ఓవరాల్గా ఏం రిపోర్ట్ ఇచ్చింది అనేది చూద్దాం మనం. అత్యధిక బ్లర్ లేదా అసహజ స్కిన్ టోన్ వేరియేషన్ కనిపించలేదు. బ్లర్ స్కోర్ ఎక్కువగా ఉండడం వల్ల స్పష్టమైన నైజమైన వీడియోలకు సంకేతం. బ్లర్ స్కోర్ ఎక్కువగా ఉండడం స్పష్టమైన నిజమైన వీడియోలకు సంకేతం. స్కిన్ టోన్ వేరియేషన్ కూడా సాధారణ మానవ ముఖ నిర్మాణంతో సరిపోతుంది. తుది అభిప్రాయం, ఈ ఫ్రేముల ఆధారంగా ఇది ఒరిజినల్ న్యాచురల్ వీడియో అయ్యే అవకాశమే ఎక్కువ ఉంది. డీప్ ఫేక్ వీడియోలకు సాధారణంగా కనిపించే అనామలీస్, మసకపాటి లిప్ మూమెంట్, అనపన్య స్కిన్ టోన్లు అంటే విపరీతమైనటువంటి చేంజెస్ ఉన్న స్కిన్ టోన్లు, అలానే అధిక బ్లర్ లేదా హ్యాలో ఎఫెక్ట్స్ లాంటివి కనిపించడం లేదు. మీకు అవసరమైతే నేను face detection plus facial landmarks కూడా చెక్ చేసి మరింత ఖచ్చితంగా చెప్పగలను, చేయాలా అని అడుగుతుంది. సో ఇది ప్రాథమికంగా చాట్ జీపీటీ ఇచ్చినటువంటి రిపోర్ట్. ఎందుకంటే ఇంకా ఇంకా చేయొచ్చు, బట్ ఏంటంటే అది ప్రైమరీ ప్రీమియర్ ప్యాకేజ్లోకి వెళ్ళి చాట్ జీపీటీలో చేయాల్సి ఉంది. బట్ ఎవరైనా కానీ ఇది సాధారణమైనటువంటి వ్యక్తి చాట్ జీపీటీని అడిగితే ఈ వీడియో ఒరిజినలా కాదా అని చెప్పడానికి సో ఇదే డేటా అనాలిసిస్ జరుగుతుంది. ఓవరాల్గా ఫైనల్ రిపోర్ట్ కనుక మనం గమనించి చూస్తే ఇది ఎక్కువ శాతం న్యాచురల్ వీడియో అవడానికి అవకాశం ఎక్కువ ఉంది అనేటువంటి విషయాన్నే సూచిస్తుంది. ఇవన్నీ పాయింట్ టు పాయింట్ పది ఫ్రేముల్ని కూడా అనలైజ్ చేసినటువంటి విధానం చూస్తే క్లియర్గా ఇది మామూలు వీడియో అయ్యేటువంటి అవకాశమే ఉంటుందని చాట్ జీపీటీ చెప్తుంది. సో ఏఐ టెక్నాలజీస్ని ప్రతి ఇన్వెస్టిగేషన్లో కూడా పోలీస్ అధికారులు కూడా ఉపయోగిస్తున్నారు. సో దాన్ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలనే దానిపైన చాలా చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ వీడియోకి సంబంధించి ఒక స్పష్టత ఉంది కాబట్టే గుంటూరు జిల్లా పోలీసులు కేసు నమోదు చేసి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. టెక్నాలజికల్గా ఒక లేమ్యాన్ ఎవరైనా కానీ కాస్త కంప్యూటర్ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు కూడా ఈ టెస్ట్ చేయొచ్చు. కాబట్టి ఈ వీడియోలో కనిపిస్తున్న దృశ్యాలన్నీ చాట్ జీపీటీ చెబుతున్నటువంటి దాని ప్రకారం సాధారణమైన సహజమైన దృశ్యాలుగానే ఎక్కువ శాతం కనిపిస్తున్నాయని చెప్తుంది. సో దీనిపైన ఇంకా ప్రత్యేకమైనటువంటి అనాలిసిస్ అవసరమా లేదా అనేది పోలీస్ అధికారులు ఇన్వెస్టిగేషన్లో భాగంగా చూస్తారు. వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్పినట్టుగా ఇది ఏఐ జనరేటెడ్ అనడానికి మాత్రం తక్కువ అవకాశాలు ఉన్నాయని అర్థం చేసుకోవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.